నా పేరు శ్రీరామ్ శర్మ. ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడానికి డిలే చేసినా, సరిగ్గా కన్స్ట్రక్షన్ కట్టకపోయినా RERAలో, రియల్ ఎస్టేట్ Regulatory Authorityలో complaint చేయొచ్చు. RERAలో అందరూ రిజిస్టర్ చేయాలి తమ కట్టడాలను, వాటి వివరాలను, ఎప్పుడు కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఎంత డబ్బులకు అమ్ముతున్నారు లాంటి విశేషాలన్నీ రాయాలి. కన్స్ట్రక్షన్ డిలే చేసినా, కన్స్ట్రక్షన్ కరెక్ట్గా కట్టకపోయినా, ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలను తెలియపరచకపోయినా కంప్లైంట్ చేయాలి. ఆన్లైన్ RERA పోర్టల్లో కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ ప్రొఫైల్ రాయాలి. కంప్లైంట్ లాడ్జ్ చేసి డీటెయిల్గా ఫుల్గా రాయాలి. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఫీజు ఆన్లైన్ ద్వారా పే చేయాలి, వెయ్యి రూపాయలు అథారిటీకి. ఈ విధంగాను చేస్తే మీ ఇంట్లో నుంచే కంప్లైంట్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో మీరు ఆర్గ్యూ చేసుకోవచ్చు. చక్కటి అవకాశం. ఎక్కడికి ఏ ఆఫీస్కి తిరగని అవసరం లేదు. మన ఇంట్లో నుంచే, మన ల్యాప్టాప్ నుంచో డెస్క్టాప్ నుంచో కంప్లైంట్ చేయొచ్చు, కంప్యూటర్ నుంచే ఆర్గ్యూ చేయొచ్చు. ఇది చక్కటి అవకాశం.